రైతులకి నా నమస్కారం. ఈరోజు మనం మొక్కజొన్నలో కత్తెర పురుగు గురించి తెలుసుకుందాం. ఈ పురుగుని మనం గమనించటం ఎలా అంటే, ఈ పురుగు ముఖంపై తిరగబడిన వై ఆకారంలో తెల్లటి చారను కలిగి ఉండును. గొంగళి పురుగు ఊదర భాగంలో ఆఖరి కండి ఖండితంపై నల్లటి నాలుగు చుక్కలు ధరించుకొనును. ఈ పురుగు నష్టపరచు విధానం ఎలా అంటే, ఆకులపై పత్రహారితని గోకి తింటూ ఆకులపై రంధ్రాలను చేస్తుంది. ఇటువంటి రంధ్రాలు ఆకులపై నిలువుగా కనిపిస్తాయి. ఈ గొంగళి పురుగు పెరిగే కొద్దీ ఆకులు చివరి నుండి తింటూ ఆకులను కత్తిరించినట్లుగా కనిపిస్తూ ఆకుల్ని పూర్తిగా తినివేయటం గమనించవచ్చు. ఆకు సుడిలను మరియు కాండాన్ని కూడా తొలిచి రంధ్రాలను చేసి పంటకు నష్టపరుస్తుంది. మొక్కజొన్న కంకి మరియు లేత కండె భా భాగాన్ని కూడా తిని నష్టపరుస్తుంది. మరి ఈ ఈ పురుగును నివారించుకోవటం ఎలా? మనం గ్రుడ్లను గమనించిన వెంటనే మనం వేప నూనె కొట్టుకుంటే మంచిది. వేప నూనె ఎంత శాతం అంటే ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. తొలి దశలో గొంగళి పురుగు నివారించుటకు ఎకరానికి ఐదు వందల మిల్లీలీటర్ క్లోరిపైరిఫాస్ లేదా నాలుగు వందల మిల్లీలీటర్ క్వినాల్ఫాస్ మందుల్ని పిచికారీ చేసుకోవాలి. గొంగళి పురుగు ఉధృత ఎక్కువగా ఉంటే ఇమామిక్ట్ బెంజోయేట్ ఐదు ఎస్డి ఎనభై గ్రాములు లేదా స్పైనోసాడ్ నలభై ఐదు పర్సెంట్ ఎస్సి అరవై మిల్లీలీటర్లు ఎకరానికి సుడిలో లేదా మువ్వ లోపల ఆకులు పూర్తి తడిచేటట్లు పిచికారీ చేయాలి.